హాయ్ అండి. అందరూ సెంటు బాటిళ్ళు, ఫేస్ వాష్లు దాచుకుంటే నేనేమో పప్పలు దాచుకోవాల్సి వస్తుందన్నమాట, తాళం వేసి మరి. అమ్మ మొన్న పంపించిన పప్పలన్నీ అయిపోయినాయి అనమాట, పచ్చళ్ళు మాత్రం మిగిలినాయి. అయితే మా ఫ్రెండ్ ఊరు వెళ్ళాడు, ఆడికి చెప్పి పప్పలు తెప్పిద్దామనేసి చెప్పానమాట. అమ్మ ఇవన్నీ మళ్ళీ పంపించింది మనకి. బాదం పప్పు 2 ప్యాకెట్లు పంపింది, దాంతోపాటు ఇంకా చాలా రకాలు పంపారనమాట. అవన్నీ మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. మనకి అక్కడేమో అచ్చులు దొరుకుతాయి, చిన్న బెల్లం అచ్చులు అవి, ఇంకో ఈ కోవా స్వీట్లు, వీటితో పాటు మళ్ళీ సున్నుండలు. ఇవి బాగా వెళ్ళిపోతున్నాయి నోట్లోకి కాబట్టి సున్నుండలు, జుట్టు బాగా రాలిపోతుందండి దానికోసం అనేసి బాదం పప్పు. ఇంకా ఆ వీడిలో మీకు పాలకోవలు చాలా ఫేమస్ అనమాట మాకు అక్కడ కోనసీమలో అవిడి అంటే చాలా కండ్రిగ అందరికీ తెలుసు. అక్కడ నుంచి ఆదిలక్ష్మి స్వీట్స్ నుంచి కోవా తెప్పించుకున్నాం అనమాట. దాంతోపాటు కూడా తినడానికి స్వీట్ తినేస్తే సరిపోదు కదా, హాట్ కూడా తినాలి కదా. చిట్టప్పడాలు, మిక్చరు, ఈ జుట్టు బలం కోసమేమో ఈ పల్లి ఉండలు, అవి పూతరేకులు ఇవన్నీ తెప్పించుకున్నాం అనమాట. మొత్తం ఇవన్నీ మా ఫ్రెండ్ గాడు తెచ్చిపెట్టాడు, అక్కడ నుంచి అన్నీ పట్టుకొచ్చాడు అనమాట. వీటిని కూడా జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి, ఎందుకంటే నిలవాగి అన్నీ కూడా వెనక్కి పెట్టుకున్నాను అనమాట. పూతరేకులు, మిర్చిరి, సున్నుండలు లాంటివి వెనక్కి పెట్టుకున్నాను. నిలవాగని అంటే కోవా కానివ్వండి, పాలకోవా ఇలాంటివి నిలవాగవు కదా, అవన్నీ ఎదరకు పెట్టుకున్నాను అనమాట. అవి నిలవాగినా ఆగకపోయినా నా నోటికి దురదాగదు కాబట్టి నేను ముందు అవన్నీ ముందుకు పెట్టుకున్నాను. అందరూ ఫేస్ క్రీమ్లు ఇవన్నీ దాచుకుంటే నేను ఈ పప్పలు దాచుకుని శుభ్రంగా దీనికి తాళం వేసుకోవాల్సి వస్తుంది అనమాట. కవర్లు ఇచ్చిన కవర్లు అన్నీ కూడా మనం ఏం చేస్తాం, యాజ్ యూజువల్ దాచేసుకోవడానికి బ్యాగ్లో పెట్టేశాను అనమాట.